హైదరాబాద్ జూబ్లీహిల్స్ గురుబ్రహ్మ నగర్ బస్తీలో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బస్తీకి వెళ్లకుండా నిర్మిస్తున్న ప్రహరీని స్థానికులు అడ్డుకున్నారు. తమ బస్తీకి వెళ్లకుండా హుడా కాలనీ వాసులు కావాలని ప్రహరీ నిర్మిస్తున్నారంటూ బస్తీ వాసులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తమ ఇళ్లకు దారి లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నారంటూ బస్తీ వాసులు ఆరోపిస్తున్నారు.
గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడనే నివాసం ఉంటున్నాము. ఇది మా బస్తీ పేరు గురుబ్రహ్మ నగర్. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న డబ్బాలు ఉండే, ఒక రెండు మూడు మూడు డబ్బాలు ఉన్నది. ఆ డబ్బాలు అనేది హెట్రా హెట్రా వాళ్ళు వచ్చేసి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు వచ్చేసి కూలగొట్టడం జరిగింది ఒక మూడు రోజుల క్రితం. వాళ్ళు కట్టేది ఇది మోటార్ కట్టేది ఈ ప్రైవేట్ వాళ్ళతో బసవరాజు, వినాయకరావు, ఎంఎం రెడ్డి వీళ్ళు ముగ్గురు కలిసి పైసలు ఇచ్చినందుకు వాళ్ళతో పైసలు తీసుకొని ఈ ప్రైవేట్ గా కడుతున్నారు. అదే ఇదే విషయం పైన మేము ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడిన పొద్దునే ఎమ్మెల్యే కూడా బస్సుకి రావడం జరిగింది. మీరు అట్లా ఎట్లా కడుతున్నారని హెట్రా కమిషనర్ కూడా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఈ పనిని ఆపమని కూడా చెప్పిండు. మీరు బస్తీని ఇబ్బంది పెట్టొద్దు, రేపటి నాడు మేము డబుల్ బెడ్రూమ్ కట్టించినప్పుడు వాళ్ళకి మెటీరియల్ కావాలంటే ఇదే జాగాలకు వేసేస్తాము కాబట్టి వాళ్ళ బ- బస్తీ పని అయిపోయిన తర్వాత ఇది గ్రీన్ గ్రీన్ ల్యాండ్ ఏముందో మీ మీ గ్రీన్ బెల్ట్ గ్రీన్ బెల్ట్ ఏముందో మీ జాగా మీకు వస్తుంది, అది అట్లే ఉంటది, ఎక్కడ పోదని చెప్ప చెప్పడం జరిగింది. జేసీఎం వాళ్ళని కూడా కలిసిన వాళ్ళు నిన్న వచ్చినప్పుడు కూడా మాట్లాడినాం, వద్దు సార్ ఈ చాలా రోజుల నుంచి ఉంది.
గవర్నమెంట్ పొజిషన్స్ సర్టిఫికేట్ ఇచ్చింది, ప్లాన్ ఇచ్చింది, ఆల్ డిపార్ట్మెంట్ ఇచ్చేసి అప్రూవల్ చేసిన తర్వాత మీకు తెలియకుండా ఈ ప్రైవేట్ వ్యక్తులతోనే ఏ విధంగా పని చేస్తున్నారు మీరు అని అడిగినాం మేము. అడిగితే మేము ఆడి చర్యలు తీసుకుంటామన్నారు, చర్యలు తీసుకోలేదు. ఇప్పటి వరకు మేము అధికారులను కలుస్తూనే ఉన్నాం, రోజు వారానికి నెల కలుస్తూనే ఉన్నాం. కానీ ప్రైవేట్ వ్యక్తుల వల్ల నైట్ పగలు పనిచేసి గుండాలను పెట్టి కుర్చీలు వేసుకుని, ఒకవేళ గ్రీన్ బెల్టే ఉందనుకో, మీదే ఉందనుకో తీసుకోండి. ఇది మేము జైల్లో చంచల్గూడ జైల్లో లేక కంపౌండ్ మొత్తం కట్టేసి మేము ఎటు వెళ్ళాలి, చచ్చిపోవాలి, లోపల దారులు లేవు. ఎందుకు పెడుతున్నాం? మేము ముప్పై నలభై సంవత్సరాలు స్థిరపడి ఉన్నాం, మా గవర్నమెంట్ అన్ని విధాలు వచ్చినాయి.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ డివిజన్ గురుబ్రహ్మ నగర్ బస్తీలో పార్కు ప్రహరీ నిర్మాణంపై ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పందించారు. గురుబ్రహ్మనగర్ బస్తీలో కాంగ్రెస్ హయాంలోనే ఇల్లు మంజూరు చేశారన్నారు. అయితే తాజాగా గ్రీన్ బెల్ట్ స్థలం అంటూ సొసైటీలోని కొంతమంది పెద్దలకు మేలు చేసేందుకు అధికారులు బస్తీలోకి రాకపోకలు నిలిపివేస్తూ ప్రహరీని నిర్మిస్తున్నారు. ఇక్కడ పార్కు నిర్మిస్తే తాము కూడా సంతోషిస్తామని, అలా కాకుండా ఎవరికో మేలు చేసేందుకు కొంతమంది అధికారులు ప్రయత్నిస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. గురుబ్రహ్మనగర్లో ఎక్కువగా గిరిజనులు నివసించే ఈ ప్రాంతంలో స్థానికులకు న్యాయం చేయకుండా ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేకూరేలా అధికారులు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. ఇక దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటూ మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా నుంచి రాగానే ఈ విషయం వివరిస్తానన్నారు.
ఈ గజెట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వము బెనిఫిషరీస్ ని సోషో ఎకనామిక్ సర్వే చేసి బెనిఫిషరీస్ ని ఐడెంటిఫై చేసి బెనిఫిషరీస్ ఐడెంటిఫై చేసిన తర్వాత అందరికి కూడా ఇలా పట్టాలు ఇవ్వడం జరిగింది. సుమారు నూట యాభై మందికి నూట యాభై మందికి ఇలా పట్టాలు అందరికి కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అందరి పట్టాలు ఇక్కడ ఉన్నాయి, ఒరిజినల్ పట్టాలతో సహా ఉన్నాయి. ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారే స్వయంగా వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేశాడు. ఆ తేదీ వచ్చేసేసి సడన్ గా వచ్చేసి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా చెప్పిన తర్వాత కూడా వచ్చి డిపార్ట్మెంట్ వారు ఇది చేయడము గవర్నమెంట్ కు చెడ్డ పేరు వస్తుంది. ఈ ఇష్యూని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అధికారులతో మాట్లాడితే కొంతమంది బాధ్యత రహితంగా మాట్లాడుతా ఉన్నారు. మరి నేను చెప్పాను, నేను ఒక శాసనసభ్యుడిగా అక్కడ స్థానికంగా ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, అది ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను. ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత హౌసింగ్ స్కీమ్ కి డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు మన బడ్జెట్ లో కూడా డబ్బులు పెట్టారు, దీంట్లో డబ్బులు శాంక్షన్ అవుతాయి. అయిన తర్వాత ఈ స్థలాన్ని తీసుకొని పార్క్ ల్యాండ్ ని పార్క్ కింద కట్టుకుంటాం. కానీ పార్కు కట్టడం లేదు, ఆడ మన పక్కా కాంపౌండ్ వాళ్ళు కడతా ఉన్నారు. పార్క్ అంటే పార్క్ సంబంధించినటువంటి జిహెచ్ఎంసి పార్క్ సంబంధించినటువంటి ఇవి ఉంటాయి, ఫెన్స్ ఉంటాయి, అవి కట్టాలి. అది కట్టకుండా కాంపౌండ్ వాళ్ళు లేక కడుతున్నారు కాబట్టి ఇది ఏదో జరుగుతుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయినా కొంతమంది వినడం లేదు. ఇది ఏమైనా రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ జరిగిన అంతా కూడా వ్యవహారం అంతా కూడా నేను వారి దృష్టికి
ఇటీవల కురిసిన వర్షాలతో నగరంలోని రహదారులు గుంతలమయంగా మారాయి. వాహనదారులు నరకయాతన పడుతున్నారు. నాగోల్ బండ్లగూడ నుంచి ఓఆర్ఆర్ వైపు వెళ్లే ప్రధాన రహదారి భారీ గుంతలతో అధ్వానంగా మారింది. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ రోడ్డుకు మరమ్మతులు చేపట్టి వాహనదారుల కష్టాలను తీర్చాలని వేడుకుంటున్నారు. గత మూడు నెలల క్రితం నాగోల్ ఆనందనగర్ చౌరస్తా గుంతలలో సామాజిక కార్యకర్త నిహారిక కూర్చొని వినూత్న నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ పూర్తయ్యాక గుంతల రోడ్లను మరమ్మతులు చేస్తామని జీహెచ్ఎంసీ కమిషనర్, మేయర్, స్థానిక ప్రజా ప్రతినిధులు హామీ ఇచ్చి విస్మరించారంటూ సామాజిక కార్యకర్త నిహారిక మండిపడ్డారు. అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు ఇంకా ఎన్నికల కోడుందన్న భ్రమలోనే ఉన్నారంటూ స్థానికులు విమర్శించారు. అధికారులు వెంటనే రోడ్లను మరమ్మతులు చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షాన రానున్న రోజుల్లో రోడ్ల మరమ్మతులపై పోరాటం చేస్తామని హెచ్చరించారు.
దారుణంగా ఉన్నాయో. సో దీనికంటే ముందే మనకి మూడు నెలల ముందు మేము ధర్నా చేయడం అనేది జరిగింది. ఒక నిరసన ఆ శాంతియుతంగా చేయడం అనేది జరిగింది. ఏంటంటే ఈ రోడ్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు. సో అందరికి కూడా ఇటువైపు తిరిగే వాహనదారులకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇప్పటి వరకు అప్పుడు కార్పొరేటర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా రోడ్స్ వేస్తాము అని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన ఏవి కూడా జరగలేదు. మీరు చూడొచ్చు కావాలంటే, రోడ్ల రోడ్ అనేది లేదు, గుంతలే ఉన్నాయి మొత్తము. రోడ్ అసలు ఎక్కడుందో కూడా తెలియదు. ఒక్కసారి ఆ, దీన్ని దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇది అయిన తర్వాత, నిరసన అయిన తర్వాత కూడా ఆ మన మినిస్టర్ గారికి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, సీఎం గారికి అందరికి కూడా ఎక్స్ లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. మెయిల్ కూడా పెట్టడం జరిగింది. దీని గురించి ఫోటో క్లిప్పింగ్స్ జత చేసుకుంటూ జిహెచ్ఎంసీ కమిషనర్ గారి గారికి కూడా మళ్ళీ ఒక్కసారి నేను చెప్పడం అనేది జరిగింది. బట్ ఇంతవరకు చర్యలు అయితే ఏమీ తీసుకోలేదు. అంటే మేము కట్టే ట్యాక్సులు కానీ మేము చేసే అంటే సిటిజన్స్ పట్ల ఎటువంటి కనికరం లేకుండా అయిపోయింది. మేము ప్రాధేయపడుతున్నాం జిహెచ్ఎంసీ వాళ్ళని కానీ పొలిటికల్ ఇప్పుడు ఇక్కడున్న కార్పొరేటర్లు కానీ ఈ రోడ్ల సమస్యని బాగు చేయండి. మేము దయచేసి మేము అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. సో మేము ఒక సేఫ్టీ రోడ్స్ అనేది కోరుకుంటున్నాము యాజ్ ఏ సిటిజన్ గా.
ఇది జిహెచ్ఎంసీ పరిధిలోని బండ్లగూడ దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. నా బండ్లగూడ అంటే మా మా కాలనీ పక్కన ఉంటది అనమాట, ఆనంద్ నగర్. ఇది ఇది ఈ రహదారి రెండు రాష్ట్రాలను కలిపే రహదారి. ఇదే రహదారి రహదారి ముందుకు పోతే ఓఆర్ఆర్ నుంచి భద్రాచలం పోవటానికి కూడా ఒక జాతీయ రహదారిని సిద్ధం చేస్తున్నారు. ఇదే ముందుకు పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోవటానికి కూడా ఇదే జాతీయ రహదారి హైదరాబాద్ చుట్టుపక్కల వాసులు అందరం మేమందరం కూడా వినియోగిస్తున్నాం. గత సంవత్సరం సంవత్సరం నుంచి ఇదే పరిస్థితి. వర్షాలు వస్తే గుంతలు పడటం, నడువులు ఇరగొట్టుకొని అపోలో యశోద హాస్పిటల్లో పడటం తప్ప వేరే మార్గం గడపట్లేదు. జిహెచ్ఎంసీ అధికారులు ఎంత మొద్దు నిద్రపోతున్నారంటే, మేమందరం స్థానికంగా ఉండే వాళ్ళందరం వెళ్ళి కార్పొరేటర్ చెప్తే, ఇక్కడ మహిళ కార్పొరేటర్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఆ మహిళ మేము పడుతున్న బాధ బాధలు చూడలేక ఇంకో సోదరి, మా సోదరి ఇదే గుంతలలో కూర్చుంటే ఆ మహిళను తీసుకొని వెళ్ళి జిహెచ్ఎంసీలో ఫిర్యాదు చేస్తే ఏం చేశారంటే ఒట్టి టూత్ బ్రష్ పెట్టి పాలిష్ చేసినట్టు వచ్చి పై పైన ప్యాచ్ వర్క్ చేసిపోయారు. ప్యాచ్ వర్క్ ఎన్ని రోజులు ఉంటుందండి? ఇప్పుడు ఏమైంది, మళ్ళీ అదే పరిస్థితి కదా. ప్యాచ్ వర్క్ పెట్టిన డబ్బులే మొత్తం రహదారికి పెడితే ఈ పాటికి రహదారి బాగుపడేదిగా.
హైదరాబాద్ సిటీ శివారు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. చందనగర్ సర్కిల్ హఫీజ్పేట్ డివిజన్లో కూల్చివేతలు మొదలుపెట్టింది. వైశాలి నగర్లో ఈర్ల చెరువు బఫర్ జోన్లో చేపట్టినటువంటి అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు వెల్లువెత్తడంతో స్పందించినటువంటి హైడ్రా అధికారులు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో కూల్చివేస్తున్నారు. హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ కూల్చివేతలను పర్యవేక్షించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
అక్రమ కట్టడాలపైన ఉక్కుపాదం మోపుతామని హైడ్రా చెప్తోంది. మరోవైపు అధికారికంగా జిహెచ్ఎంసీ ఏదైతే పర్మిషన్లు ఇస్తుందో అవి ఏ విధంగా అక్రమం అవుతాయి అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ రోజు మనం చూసుకుంటే మదీనాగూడ హఫీజ్పేట్ ప్రాంతం ఏదైతుందో ఈ ప్రాంతంలో మూడు బ్లాక్లను కూడా అక్రమ కట్టడాలంటూ కూడా హైడ్రా తమ సిబ్బందితో ఇక్కడికి చేరుకుని మొత్తం కూడా కూల్చివేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి బిల్డర్లు మాత్రం వేరే విధంగా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే జిహెచ్ఎంసీ నుంచి మేము పర్మిషన్ తీసుకున్నాం, ఆ పర్మిషన్ తీసుకున్న దాన్ని ఏ విధంగా కూల్చివేస్తారంటూ కూడా వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళతోనే మాట్లాడించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి అసలు జిహెచ్ ఏవైతే హైడ్రా కొత్తగా ఏర్పడింది, వాళ్ళు చెరువులకు సంబంధించిన ఎక్కడైనా కబ్జాలు జరిగినా వెంటనే మేము వస్తాము, కూల్చివేస్తామని చెప్తున్నారు. సో ఇప్పుడు మీ దగ్గర అసలు ఎలాంటి అనుమతులు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఈ కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి?
వైశాలి నగర్ అనేది ఊడా layout. First first of all ఏంటంటే ఊడా లేఅవుట్.
మాకు జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి లీగల్గా ఉన్నాం కాబట్టి మేము ఈరోజు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఆల్మోస్ట్ బిల్డింగ్ అయిపోయి నెక్స్ట్ వీక్ లో గృహ ప్రవేశం ఉంది బిల్డింగ్. వాళ్ళు వచ్చి హైడ్రా అని చెప్పేసి ఇది మీరు చెర్ర కడుతున్నారు, ఎఫ్టీఎల్ కడుతున్నారు అని చెప్పేసి ఈ రోజు వచ్చేసి దౌర్జన్యంగా వచ్చి డిమాలేషన్ పెట్టారు సార్. ఇవి మేము ఇవాళ రూపాయి రెండు రూపాయలు కాదు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాము. ఇప్పుడు మేము ఆత్మహత్య చేసుకోవాలని పరిస్థితి మాది, కానీ ఇంకా వేరే మా వేరే రూట్ లేదు. కానీ దయచేసి ఈ హైడ్రా అనే వాళ్ళు పొద్దుగాల నుంచి రెండు వందల నూట యాభై రెండు వందల మంది పోలీసులను పెట్టి దౌర్జన్యంగా వచ్చి కూలగొడుతున్నారు సార్. ఇది ఒకటే బిల్డింగ్ కాదు, ఇప్పుడు దీంతో పాటు అరవై డెబ్బై బిల్డింగ్లు ఉన్నాయి సార్. ఇప్పుడు అటు ఇటు అని ఈ అరవై డెబ్బై బిల్డింగ్లు కూడా కూలగొట్టాలి సార్. అన్నిటి మీద ఒకరి మీద ఒకరి మీద యాక్షన్ కాదు, అన్నిటి మీద యాక్షన్ తీసుకుంటే మేము కూడా దేనికైనా ముందుకోసం సార్. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మేము గవర్నమెంట్ ల్యాండ్ కడతలేము, మేము చెర్ల కడతలేము, మేము కబ్జా చేసి కడతలేము. ఇది ఊడా లేఅవుట్, హెచ్ఎండిఏ ఊడా లేఅవుట్, ఊడా లేఅవుట్ కాబట్టి మాకు పర్మిషన్స్ ఉన్నాయి. పర్మిషన్స్ ఉన్నాయి కాబట్టి కడుతున్నాం. మరి ఇది నిజంగా ఏది బఫర్లో ఉన్నప్పుడు ఎఫ్టీఎల్లో ఉంటే ఈ బిల్డింగ్ కట్టి ఇన్ని సంవత్సరం నుంచి బిల్డింగ్ కడుతున్నాం. ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అధికారులు? మరి ఇన్ని రోజులు పర్మిషన్ ఇచ్చేది వాళ్ళే. ఈ రోజు మళ్ళీ వచ్చేసి బఫర్ ఉందా ఎట్లా కూలగొడుతుంది సార్? హైడ్రా అనేది ఇది ఒక పెద్ద మాఫియా వచ్చేసి ఇవాళ మమ్మల్ని దౌర్జన్యంగా వచ్చి డిమాలేషన్ చేస్తున్నారు సార్. మా బతుకు ఏం చేయాలి ఇప్పుడు? మేము బిల్డింగ్ గుద్దికి చచ్చిపోవాలా లేకపోతే ఇంకేం చేయాలి? కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి పెట్టినాం సార్. దీనికి ఏంది మార్గం?
ఇప్పుడు ఆల్రెడీ రంగనాథ్ గారు ఇక్కడికి వచ్చారు. కూల్చివేతల సమయంలో ఆయన ఇక్కడ రావడం జరిగింది. జిహెచ్ఎంసీకి సంబంధించిన అప్రూవల్ చూపించడం జరిగిందా? ఆయన ఏం చెప్పారు?
మేము ఆయనకి చూపిద్దామని దగ్గరకు పోతే ఆయన పక్కన ఉన్న ఆఫీసర్లు రావద్దు మీరు అక్కడ వెళ్ళిపోయని చెప్పేసి మమ్మల్ని నెట్టి వేసి అక్కడికి దుబ్బేసారు మమ్మల్ని.
ఒకసారి మీది చూపించండి ఒకసారి.
ఇక్కడ చూడండి సార్, ఇగో మాకు హెచ్ఎండి ఇగో ఇది వైశాలి నగర్ అని ఇది లేఅవుట్ మొత్తం. ఇది పర్మిషన్ ఇచ్చారు ఊడా లేఅవుట్ కాబట్టి మేము బిల్డింగ్ కడుతున్నాం ఈరోజు. బిల్డింగ్ కట్టిన తర్వాత లాస్ట్ లో వచ్చేసి ఇలా మీరు మీ బఫర్లో కడుతున్నారని చెప్పేసి ఏ రకంగా మీరు డిమాలేషన్ చేస్తారు? ఇది ఇది ఎంతవరకు న్యాయం ఇది?
ఒకసారి ఒక్కసారి మనం ఇది చూస్తే ఆల్రెడీ జిహెచ్ఎంసీ నుంచి ఫైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. పర్మిట్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆల్మోస్ట్ మే జూన్ ఆ టైంలో జూన్ లో క్లియర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ సర్వే నెంబర్స్ అన్ని కూడా క్లియర్ గా మెన్షన్ చేశారు. సో ఇలాంటి సమయంలో అంటే పూర్తి స్థాయి అప్రూవల్ తీసుకున్న తర్వాత ఈ విధంగా కూలగొడతారు అంటూ కూడా చెప్తున్నారు. సో ప్రధానంగా ఇప్పుడు ఈ విషయాన్ని మీరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా? ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా? కోర్టులకు వెళ్లే అవకాశం ఉందా?
మేము మాకు అసలు యాక్చువల్గా చెప్పాలంటే సార్, ఈ ఈ హైడ్రా అనేది వచ్చినప్పుడు మాకు ఫస్ట్ నోటీస్ ఇవ్వాలి. ఒక వారం రోజుల ముందు పది రోజుల ముందు మాకు నోటీస్ ఇస్తే మేము కోర్టుకు పోవడమా లేకపోతే హై ఆఫీసర్ దగ్గర పోయి మా మాకున్న డాక్యుమెంట్ చూపించుకోవడమా జరుగుతుంది. అసలు మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. పొద్దున జేసీబీ జేసీబీ తీసుకొచ్చి టక టక పోలీసులు నూట యాభై రెండు వందల మంది పోలీసులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి దౌర్జన్యంగా డిమా డిమాలేషన్ చేస్తున్నారు. అప్పుడు మాకు తెలిసింది ఇక్కడ. అప్పుడు తెలిస్తే మేము ఊరుకొచ్చినాం ఇక్కడ, అయ్యో మా బిల్డింగ్ ఏమవుతుందని చెప్పేసి అప్పుడు పరిగెత్తుకొని వచ్చినాం మేము ఇక్కడికి. అసలు
సో ఫైనల్ ఫైనల్ గా మీరు ఏం కోరుకుంటున్నారు? ఎందుకంటే అనుమతులు ఉన్నాయి అయినా సరే కూలగొడుతున్నారు. ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు?
మే మేమేమంటామంటే అక్రమం చేసిన వాళ్ళ మీద పడండి సార్. మేము లీగల్గా ఉన్న వాళ్ళు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? మా మీద ఎందుకంటే మా మీద ప్రత్యేకంగా ఏమైనా కక్షలు పెట్టుకోమని చేస్తున్నారని మేము అనుకుంటున్నాం సార్ మేమైతే.
రైట్, ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం మూడు బ్లాక్లు ఏవైతే ఇప్పటికే పూర్తి స్థాయి నిర్మాణం అయితే చివరి దశకైతే చేరుకోవడం జరిగింది. అదే సమయంలో వాస్తవానికి ఖచ్చితంగా ఒకవేళ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయితే ఇక్కడికి వచ్చి అధికారులు ఎవరైతే ఉంటారో వచ్చి ఇక్కడ ఎవరైతే బిల్డర్ ఉంటారో లేకపోతే అతనికి చేతికి ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అతను అందుబాటులో లేకపోతే ఖచ్చితంగా ఇక్కడ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. పేస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి కొంత సమయం అయితే గడువు ఇవ్వడం జరుగుతుంది. గడువు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎలాంటి వివరణ ఇస్తారు అనే దానిపైన ఫైనల్ గా వాళ్ళు డిసైడ్ అయ్యి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు జిహెచ్ఎం సంబంధించి పూర్తి స్థాయి పర్మిషన్ ఉన్నా కూడా ఈ నేల మట్టం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు తమకు ఆత్మహత్యలు తప్ప వేరే అవకాశం లేదు అంటున్నారు బిల్డర్లు. సో ఓవరాల్ గా ఎలాంటి నిర్ణయం హైడ్రా తీసుకుంటుంది, ప్రభుత్వం ఇదే దిశలో ముందుకు వెళ్తున్నా ఏంటనేది మాత్రం ఖచ్చితంగా వేచి చూడాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ రవితో ఆర్కే hmtv మదీనాగూడ దగ్గర నుంచి.
తెలంగాణ నేల ఎన్నో సాంప్రదాయాలు, కళలు, వంటకాలకు పుట్టినిల్లు. అయితే తెలంగాణ సాంప్రదాయ వంటకాలన్నింటినీ ఒకే చోట చేరుస్తూ తెలంగాణ టూరిజం వారి ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ నెల రెండవ తేదీన ప్రారంభమైన ఈ ఫుడ్ ఫెస్ట్ పన్నెండు వరకు జరగనుంది. తెలంగాణ ప్రాంతంలో లభించే అన్ని వంటకాలతో పాటు తెలంగాణ సాంప్రదాయ వంటలు ఈ ఫుడ్ ఫెస్ట్ లో దర్శనమిస్తూ భోజన ప్రియులను ఆకట్టుకుంటున్నాయి.
ఎన్నెన్నో రుచులు అన్నీ ఒకే చోట కనులకు విందు చేస్తున్నాయి. తెలంగాణ అంటే భిన్న యాస భాషలే కాదు, భిన్నమైన వంటకాలు కూడా. అయితే తెలంగాణ వంటకాల ఘాటును అందరికీ చూపించాలనే ఉద్దేశంతో తెలంగాణ టూరిజం అండ్ కల్చర్ ఆధ్వర్యంలో ఫుడ్ ఫెస్టివల్ ని ఏర్పాటు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా చేసుకునే దాదాపు యాభై రకాల వంటకాలను టూరిజం శాఖ ఈ ఫుడ్ ఫెస్టివల్లో అందుబాటులో ఉంచింది. హైదరాబాద్ నగరం అంటే పర్యాటక ప్రాంతాలతో పాటు అందరికీ గుర్తొచ్చేది బిర్యానీ. ఇలా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క వంట ప్రాచుర్యాన్ని పొందింది. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో వండుకునేవి కూడా ఉంటాయి. అలాంటి వంటకాలను నగరవాసులకు రుచి చూపించాలని ఈ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెప్తున్నారు. కేవలం హైదరాబాద్ నగరవాసులకి మాత్రమే కాదు, హైదరాబాద్ అంటే ఒక మినీ ఇండియా. దేశంలోని అన్ని ప్రాంతాలకు చెందిన వారు ఇక్కడ నివసిస్తారు. అలాంటి వారందరికీ తెలంగాణ ఆహారాన్ని ఈ ఫుడ్ ఫెస్ట్ ద్వారా పరిచయం చేస్తున్నారు. తెలంగాణ సాంప్రదాయ వంటలతో పాటు వెజ్, నాన్ వెజ్ వంటకాలు భోజన ప్రియుల్ని ఆకట్టుకుంటున్నాయి.
Hi everyone, a warm welcome to each and every one of you uh, to the Plaza Hotel, Telangana Tourism uh, Department uh, hotel this is. And uh, we request everyone to come and join in the festival, Telangana Food Festival, that is conducted from second onwards till twelfth of August. Today already almost all the days are finished. Another three, four days are there. I request everyone to come and join the celebration of Telangana Food Festival over here at the Plaza Hotel. Uh, we have so many items, more than fifty items are there, which belongs to the roots of the Telangana. So what Telangana people used to eat in the past, now it has come out, and uh, we want to bring it out and bring out the flavors of Telangana and uh, present it To everyone who love Telangana, if you are a Telangana bidda, you should come and taste the food here at the Plaza.
Telangana వాళ్లకు ముక్కలేనిదే ముద్ద దిగదు అనే నానుడి ఉండనే ఉంది. అందుకే తెలంగాణలో ఏదైనా పండగ ఫంక్షన్ ఉంటే చాలు నాన్ వెజ్ వంటకాలు ఘుమఘుమలాడుతాయి. తలకాయ కూర, బోటి వీటికి కాంబినేషన్ గా బగారా రైస్ ఉంటే అదరహో అనాల్సిందే. అయితే పట్టణాల్లో బిర్యానీ తప్ప బగారా ఎక్కువగా కనిపించదు. తెలంగాణ సంప్రదాయమైన వంటకాలను కూడా ఫుడ్ ఫెస్టివల్లో అందుబాటులో ఉంచారు. ఇక తెలంగాణ వ్యాప్తంగా అందరూ చేసుకునే సర్వపిండి, కొన్ని ప్రాంతాలలో దీన్ని తప్పాల చెక్క అని కూడా అంటారు. గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఈ వంటకాన్ని చేస్తారు. దీన్ని నగరవాసులకు రుచి చూపాలనే ఉద్దేశంతో ఫుడ్ ఫెస్ట్ లో ఈ వంటకాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఒక నాన్ వెజ్ మాత్రమే కాదు, అత్యంత ప్రాచుర్యం ఉన్న వెజ్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. పచ్చి పులుసు, పప్పు, గుగ్గిళ్లు, వివిధ రకాల పిండి వంటకాలు భోజన ప్రియులకు ఎన్నో రకాల రుచుల్ని అందిస్తున్నాయి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అన్లిమిటెడ్ ఫుడ్ ని అందిస్తున్నట్టు నిర్వాహకులు చెబుతున్నారు.
ఫుడ్ ఫెస్టివల్ చాలా బాగుంది. అన్ని ఐటమ్స్ యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా నేను తెలంగాణలో అన్ని అన్ని ఐటమ్స్ నేను తినలేను. ఇక్కడైతే నేను అన్నీ తినగలుగుతున్నాను. అన్ని బాగున్నాయి యాక్చువల్ ఐటమ్స్ అన్ని, టేస్ట్ కూడా బాగుంది. నేను ఎక్కువ నాటుకోడి కర్రీ ఒకటి, మళ్ళీ లివర్ లివర్ ఫ్రై ఒకటి, మళ్ళీ స్వీట్స్ అన్నీ కూడా బాగున్నాయి, చక్నాలు అన్నీ.
సో నా నాకు ఈ, ఆ, తెలంగాణ ఫుడ్ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఇష్ట ఆ, ఇష్టంగా ఉంది. ఎందుకంటే మన తెలంగాణ ఫుడ్ అనేది చాలామందికి తెలియదు. ఇప్పుడు వచ్చే జనరేషన్స్ కూడా చాలా తెలియదు అనమాట. సో మన నానమ్మలు, అమ్మమ్మలు, మమ్మీ మమ్మీ వాళ్ళతోటే ఆగిపోతుంది. సో ఇలా ఆ, తెలంగాణ టూరిజం వాళ్ళు తెలంగాణ ఫుడ్ ఫెస్ట్ జరుపుకోవడం చాలా ఈ, అదృష్టం అనమాట మనకు. సో మనకు ఇది మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సర్వపిండి అనమాట. తెలంగాణలో సర్వపిండి, జొన్న రొట్టె. సో జొన్న రొట్టె విత్ మనకి ఎల్లిపాయ కారం కూడా ఉంటుంది అనమాట. ఎల్లిపాయ కారంతో జొన్న రొట్టె చాలా ఇష్టపడి తింటూ ఉంటారు. సో దీంట్లో మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బియ్యపిండి అండి మనది. సో బియ్యపిండిలో మీకు ఇష్టమున్న టాపింగ్స్ వేసుకోవచ్చు అనమాట. సో నాకు ఇవ నేను ఇవాళ సో రోజు రోజు కొంచెం కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పేసి ఒకరోజు పచ్చిమిర్చి వేసుకుంటా, ఒకరోజు జీలకర్ర పొ- జీలకర్ర మెంతుల పొడి, ఒకరోజు ఆవాల పొడి, ఒకరోజు మిరియాల పొడి. సో అలా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్తో పాటు మనం చేసుకోవచ్చు అనమాట. కాకపోతే మెయిన్ వచ్చేసి మనకు ఆ, బియ్య పిండితో చేస్తామన్నమాట మనం దీంట్లో.
మొత్తానికి తెలంగాణ వంటకాల రుచులు నగరవాసుల్ని ఆకట్టుకుంటున్నాయి. ప్రతిరోజు ఎంతో మంది ఇక్కడికి వచ్చి తెలంగాణ రుచుల్ని ఆస్వాదిస్తున్నారు. కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఫుడ్ ఫెస్ట్లు నిర్వహించి తెలంగాణ రుచుల్ని ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేస్తామని నిర్వాహకులు అంటున్నారు.
ఎస్, చూస్తున్నారు కదా, తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో రకాల వంటకాలు ఇక్కడ ఫుడ్ ఫెస్ట్లో పెట్టారు. తెలంగాణ ప్రజలకి ముక్క లేనిదే ముద్ద దిగదు అనే నానుడి కూడా ఉంది. సో దానికి దానికి తగ్గట్టుగానే తెలంగాణ ఆ, ఘాటును రుచి చూపిస్తూ నాటుకోడి, తలకాయ కూర, ఇటు బగారా రైస్, ఎలాంటి అకేషన్స్ వచ్చినా కూడా బగారా రైస్ లేనిదే తెలంగాణ వంటకాలు అనేవి ఉండవు. అలాంటి బగారా రైస్ బయట ఎక్కడ దొరకదు. బిర్యానీ అలాంటివి చూస్తూ ఉంటాం కానీ బగారా రైస్ ఇవి దొరకవు. ఇంకొకటి తెలంగాణ సాంప్రదాయ వంటకము సర్వపిండి అంటారు. ప్రతి తెలంగాణ పౌరుడికి ఆ సర్వపిండి అనేది తెలుసు. ఇలాంటి అన్ని రకాల కొన్ని ఇప్పుడు అసలు కనబడని వంటల్ని కూడా ఇక్కడ ఫుడ్ ఫెస్ట్ లో అయితే ఉంచారు. ఆ, కాబట్టి హైదరాబాద్ లో ఉన్న అందరూ ప్రజలు, అంటే హైదరాబాద్ అంటేనే ఒక మినీ ఇండియా అంటారు, వారందరికీ ఈ రుచులను మరోసారి పరిచయం చేసే ఉద్దేశంతో ఈ ఫుడ్ ఫెస్ట్ ని ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv హైదరాబాద్.
కాలేజీలో ప్రతి ఏటా కొత్త బ్యాచ్ వచ్చి చేరుతుందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే కాలేజీలో చేరినటువంటి ఫ్రెషర్స్ బ్యాచ్ కి సీనియర్లు welcome చెబుతూ ఫ్రెషర్స్ పార్టీ నిర్వహిస్తారు. ఫ్రెషర్స్ పార్టీ అంటే వేదిక ఏర్పాటు చేసి డాన్సులు, డ్రామాలు, స్కిట్లు, ప్రత్యేక కార్యక్రమాలు వంటి వాటితో నానా హంగామా ఉంటుంది. ఫ్రెషర్స్ పార్టీలో ఉండే రచ్చే వేరు. సీనియర్లు జూనియర్లు అనే తేడా లేకుండా ఆ పార్టీలో అందరూ కలిసి సందడి చేస్తుంటారు. విల్లా మేరీ డిగ్రీ కళాశాలలో ఎంతో హంగామాతో జరిగిన ఈ ఫ్రెషర్స్ పార్టీని కళ్లార్పకుండా చూడాల్సిందే మరి.
కాలేజీ అంటే విద్యార్థులకు అన్ని అనుభవాలను పరిచయం చేసే వేదిక. ఇప్పుడున్న విద్యా సంస్థలన్నీ వ్యాపారంగా మారి స్టూడెంట్స్ ని కేవలం చదువుకు మాత్రమే అంకితం చేస్తుంటారు. అప్పుడప్పుడు కల్చరల్ యాక్టివిటీస్ పెట్టినట్లయితే విద్యార్థులకు రిఫ్రెష్మెంట్ ఉంటుంది. అందుకే నగరంలోని విల్లామేరీ డిగ్రీ కాలేజీ విద్యార్థులు ఫ్రెషర్స్ డే వేడుకల్ని సికింద్రాబాద్ లోని క్లాసిక్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. వెస్టర్న్ ట్రెడిషనల్ దుస్తుల్లో ముస్తాబై వచ్చిన విద్యార్థులు వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
The event is really going amazing and I'm enjoying it to the full of it, and uh, the cultural programs have just started, and uh, we are looking f- more forward to uh, enjoy the D J performances, and uh, the colorful uh, orange saris and blue saris are making it uh, really beautiful. Uh, they are enjoying a lot. I think they have they are having a really nice experience. Yeah, so I started two years ago. I am a super senior now. So from that time till here, it's uh, really amazing. Uh, at my time also it was really nice, but this time they put a lot of effort and I'm proud that I'm a Villa Marian.
Degree college ప్రథమ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు కొత్తగా కాలేజీకి అడుగు పెట్టారు కాబట్టి వారికి వారి సీనియర్స్, సూపర్ సీనియర్స్ ఘన స్వాగతం పలికారు. ఫస్ట్ ఇయర్ విద్యార్థులు అందమైన దుస్తులు ధరించి ర్యాంప్ వాక్ చేశారు. సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ వారు నృత్యాలు చేసి అలరించారు. వెస్టర్న్ డాన్స్, ట్రెడిషనల్ డాన్సుల్లో విద్యార్థులు పాల్గొన్నారు. కేవలం చదువుకు మాత్రమే పరిమితం చేయకుండా తమ కాలేజీలో కల్చరల్ యాక్టివిటీస్ ని కూడా ప్రోత్సహిస్తున్నారని విల్లామేరీ కాలేజీ సెక్రటరీ తెలియజేశారు.
ఈ మరి కాలేజీలో ఎంటర్ అయినప్పుడు వాళ్ళు అన్ని విధాల అకాడమిక్స్లో కానీ, కల్చరల్గా కానీ, యాక్టివిటీస్లో కానీ మా క్యాంపస్లో హ్యాపీగా ఉండాలి అని సీనియర్స్, జూనియర్స్ అందరూ కలిసిపోవాలని ఈ ఈవెంట్ని ఎవ్రీ ఇయరు కండక్ట్ చేస్తాం. సో దానికోసమని జూనియర్స్ ఏమో మిస్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ అవుతారు, సీనియర్స్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి, వాళ్ళు కలిసిపోవటానికని కల్చరల్ యాక్టివిటీస్ చేస్తారు. కోకరికులర్ యాక్టివిటీస్ అంటే వాళ్ళకి మేము బంచ్ ఇస్తాం, బకెట్ లాగా ఇస్తాము, ఒక టెన్ ప్రోగ్రామ్స్ ఇస్తాము. వాటిల్లో they can choose, అంటే వాళ్ళ ఇష్టం వచ్చింది తీసుకుంటారు అన్నమాట. కోకరికులర్ యాక్టివిటీస్ కొంతమంది డ్యాన్స్, కొంతమంది సింగింగ్, కొంతమంది డ్రాయింగ్, కొంతమంది ఇంటీరియర్ డిజైనింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, కొంతమంది టెక్నికల్గా ఉన్న వాళ్ళు బిజినెస్ అనలిటిక్స్ అని, డేటా సైన్స్ అని, కోడింగ్ అని, ఇలా అన్ని ఆపర్చునిటీస్ ఇస్తాము. అన్ని విధాల వాళ్ళు ఏది కావాలంటే అది చూస్ చేసుకోవచ్చు.
కాలేజీ లైఫ్ అంటే అందరికీ ఓ మధుర అనుభూతి. తమ కాలేజీ నుండి వెళ్లిపోయిన విద్యార్థులకు గుర్తుండిపోయేలా జ్ఞాపకాలను మిగల్చడానికి ప్రోత్సహిస్తున్నామని యాజమాన్యం తెలిపింది. నిజానికి డిగ్రీ చదివే విద్యార్థులకు కాస్త ఎంజాయ్మెంట్ ఇస్తే చదువులో కూడా మంచి ఫలితాలు ఇస్తారు.
పుట్టినప్పుడు ఉయ్యాల దగ్గర నుంచి మరణానంతరం నలుగురు మోసే సవారిగా మనిషి జీవితకాలం అంతా వెదురు ఉంటూనే ఉంటుంది. అలాంటి వెదురుకు అంతర్జాతీయంగా గిరాకీ ఉన్న వాటి మీద ఆధారపడ్డ కార్మికుల కుటుంబాల జీవితాల్లో మార్పు లేదు. వెదురుతో చేసిన బుట్టలు ఈ తరానికి ఎక్కువగా తెలియకపోయినా బుట్టల వాడకం మాత్రం పూర్వకాలం నుంచి మన పెద్దవాళ్లు వాడుతున్నారు. చేతి వృత్తుల నైపుణ్యాలు, అందమైన బుట్టల అల్లికలు నగరవాసులను ఎంతోగానో ఆకర్షిస్తున్నాయి. మోడ్రన్ కాలంలో కూడా వెదురు బుట్టలకు మంచి ఆదరణ లభిస్తుంది. దీనిపై hmtv ప్రత్యేక కథనం.
నడి రోడ్డుపైన కొలువు తీరిన వెదురు ఉత్పత్తులు చేతి వృత్తుల నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. కాదేది సృజనకు అనర్హం అన్నట్లు వెదురు కేన్లను ఉపయోగించి వివిధ రకాల ఆకృతుల్లో ఉత్పత్తుల్ని తీర్చిదిద్దుతున్నారు. ఈ ఉత్పత్తులు అందానికి, వైవిధ్యానికి పట్టం కడుతున్నాయి. ఖరీదైన మాల్స్ లో మాత్రమే కాదు, కచ్చా రోడ్లపై కూడా వెదురు ఉత్పత్తులు షాపింగ్ ప్రియుల్ని కట్టిపడేస్తున్నాయి. ముఖ్యంగా వెదురు కేన్తో తయారు చేసిన బుట్టలు, బ్యాగులు, ఇతర ఉత్పత్తులు నగరవాసుల మది దోచుకుంటున్నాయి. తయారీ నైపుణ్యంతో పాటు అందుబాటు ధరల్లో ఉండడంతో వీటి విక్రయాలు జోరుగా సాగుతున్నాయి.
ఫుట్పాత్ పై ఈ ఉత్పత్తులు మన ముందే తయారు చేసి విక్రయిస్తున్నారు. పూలు, పండ్లు, ఇతర పూజా సామగ్రి తీసుకెళ్లేందుకు వినియోగించే బుట్టల నుంచి గార్డెన్లు, విద్యుత్ లైట్లు అమర్చుకునేందుకు వివిధ ఆకృతుల్లో బుట్టలు, లాంతర్ లైట్లు తయారు చేస్తున్నారు. లాంతరు లైట్లు, మూత ఉన్న బుట్టలు, గంపలు, పెద్ద పెద్ద హాల్స్ లో అలంకరణ కోసం పెట్టుకునే పలు రకాల వస్తువుల్ని అక్కడికక్కడే తయారు చేసి అందిస్తున్నారు. వీటిని విభిన్నమైన రంగులతో అందంగా తీర్చిదిద్దుతున్నారు. వెదురుతో పర్యావరణ హితమైన వస్తువుల్ని తయారు చేస్తున్నారు. చాలా మందికి ఇది వంశపారంపర్యంగా వస్తున్న కళగా ఉంది. వివిధ ఆకృతుల్లో అందంగా ఆకట్టుకునే వస్తువుల్ని తీర్చిదిద్దుతున్నామని వ్యాపారులు తెలిపారు. వస్తువు తయారీకి ఉపయోగించిన ముడి సరుకును బట్టి దాని ధర నిర్ణయిస్తామన్నారు. పెద్దగా ఆశలు పెట్టుకోవటం లేదు, కూలీ గిట్టుబాటైతే చాలనుకుంటున్నారు. ఫలితంగా అందరికీ అందుబాటైన ధరలోనే వస్తువులు లభిస్తాయని వ్యాపారులు చెప్తున్నారు.
మా తాతలు కానీ ముత్తాతలు కానీ ఇదే పని అదే చేస్తూ వస్తున్నాం. అది ఊరూరుకు పోయి ఈ బుట్టలు అమ్ముకునేది. ఇది చేయలేక వదిలేసి కొంతమంది ఉద్యోగాలు చేయటం, చదువు లేని వాళ్ళు కొంతమంది ఇది ఇదే పని చేసేది. ఈ కర్ర మా ఊరు నుంచి అడవిలో పోవాలా, అడవిలో పోయి అడవి ప్రాంతాల్లో కొండల్లో లోయల్లో ఉంటుంది, లోబిల్లో. ఇది ఒక్కొక్క చోటే ఉండేది, ఒక్కొక్క ప్రాంతంలో ఉంటుంది, ఒక్కొక్క ప్రాంతంలో ఉండదు. అది కోసుకొని వచ్చి ఎండబెట్టి అది చీల్చి వెళ్తాం. అది జరుగుతుంది, బాగానే జరుగుతుంది. ధర రెండు వందల యాభై నుంచి పదివేలు దాకా ఉంది, పదహైదు వేలు దాకా ఉంది. పెద్ద బుట్టలు అది ఆరడు బట్టి మనం చేసే పని గురించి ఒక్కొక్క బుట్టి అదే ఆరడు ఇచ్చి ఫంక్షన్కి తీసుకుంటారు. చిన్న చిన్న బుట్టలు, పెద్దవి, ఫ్లవర్ వాజు, ల్యాంపు, బట్టలు వేసుకునే బుట్టలు, అన్నీ రకరకాలుగా అన్నీ చేస్తాము.
యూరోప్, తూర్పాసియా దేశాలలో బుట్టల అల్లికలను నేర్పించే ట్రైనింగ్ సంస్థలు ఉన్నాయి. కానీ నేటి తరం వాళ్ళకే వీటి విలువ తెలియడం లేదు. ఆసియా దేశాలలో చాలా మంది ప్రజలు బుట్టల అల్లిక మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం ప్లాస్టిక్ తో చేసిన బుట్టల వినియోగం పెరిగింది. కానీ ప్లాస్టిక్ బుట్టలను ఎక్కువగా వినియోగించడం వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. అందుకే ప్లాస్టిక్ బుట్టల వాడకాన్ని తగ్గించడం, వెదురు బుట్టల వల్ల కలిగే ప్రయోజనాలు మన ముందు తరాల వారికి తెలియచేయడం మన అందరి ప్రాథమిక కర్తవ్యం.
నడి రోడ్డు పైన కొలువు తీరిన వెదురు కేన్ బుట్టల ఉత్పత్తులు చేతి వృత్తుల నైపుణ్యానికి అద్దం పడుతున్నాయి. వివిధ రకాల ఆకృతుల్లో అందమైన బుట్టలను తీర్చిదిద్దుతున్నారు ఈ కళాకారులు. ఈ బుట్టలు అందానికి, వైవిధ్యానికి పట్టం కడుతున్నాయి. అయితే షాపింగ్ మాల్స్ లోనే కాదు, కచ్చా రోడ్ల పైన కూడా వెదురుతో చేసిన బుట్టలు నగరవాసులను ఎంతగానో కట్టిపడేస్తున్నాయి. అందమైన ఈ బుట్టలు అతి తక్కువ ధరలో అందుబాటులో ఉండడంతో ఆ, కస్టమర్లను ఎంతగానో ఆకర్షిస్తున్నాయి. కెమెరామెన్ వీరబాబుతో అలేఖ్య, hmtv హైదరాబాద్.